ఈ వ్యక్తి ఆ బ్యాగు నుంచి పౌడర్ని తీసుకుని తన కళ్ళపైన రుద్దుకున్నాడు. ఆ మరుసటి క్షణం అతను తన బాడీలోని అస్థిపంజరాన్ని చూడగలుగుతున్నాడు. అతను సంతోషంతో గట్టిగా అరిచాడు, అచ్చం పిచ్చివాడిలా. సడన్ గా అతను అనుకోకుండా ఒక అమ్మాయిని గుద్దుకున్నాడు. కానీ అతను ఆమెను చూస్తున్నప్పుడు అతనికి నీరసంగా అనిపించింది మరియు అతని ముక్కు నుంచి రక్తం రావడం మొదలైంది. ఆమె అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాలనుకుంది. కానీ ఆమెకు ముఖ్యమైన పని ఉండడం వల్ల ఆమె కొంత డబ్బును బయటికి తీసి అతని చేతిలో పెట్టింది. ఆమె అక్కడి నుండి బయలుదేరుతూ ఉండగా అతను ఆ కారు లోపల బాంబు ఉన్నట్లు గమనించాడు. అతను ఆమెను కారు ఎక్కనీయకుండా ఆమెతో గొడవ పడుతున్నట్లు నటించాడు. కానీ ఆమె మాత్రం అతను మనీ కోసమే ఇలా చేస్తున్నాడు అనుకుంది. కానీ బాంబు యొక్క కౌంట్ డౌన్ అప్పటికే స్టార్ట్ అయి ఉంది. ఆ వ్యక్తి వెంటనే ఆమె నేలపైకి నెట్టేశాడు. ఆ మరుసటి క్షణం ఒక పెద్ద బాంబు పేలుడు జరుగుతుంది. అతను ఆమెతో నాకు భవిష్యత్తును అంచనా వేసే సామర్థ్యం ఉందని చెప్తాడు. అసలు ఏమైందంటే అరగంట ముందు తన సిస్టర్ హాస్పిటల్ పాలై ఉంటుంది. ఆమెకి ఖరీదైన సర్జరీ చేయాలి. అతను డబ్బు కోసం వీధుల్లో చెత్త డబ్బాలను సేకరిస్తూ ఉండగా అప్పుడే అతని కారు గుద్దేస్తుంది. అతను స్పృహ తప్పి పడిపోతాడు. అతను మళ్ళీ మేల్కొన్నప్పుడు అతను ఒక మ్యాజిక్ అకాడమీలో ఉన్నట్లు కనుక్కుంటాడు. అక్కడి మహిళా టీచర్ అతనికి పౌడర్ ఉన్న బ్యాగునిస్తుంది మరియు ఆమె అతనితో దానిని ఫేసుకు పూసుకుంటే నిజమైన ప్రకృతిలో దేనినైనా చూడడానికి ప్రవేశం దొరుకుతుందని చెప్తుంది. అతను మళ్ళీ రోడ్డు పైన మేల్కొన్నప్పుడు అతనికి జరిగిందంతా నిజమేనని తెలుసుకొని అతను ఆ పౌడర్ని తీసి తన కళ్ళకు పూసుకున్నాడు.